హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome to my channel Ahmadi construction. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈశాన్యంలో మెట్లు ఉంటే కలిగే నష్టాల గురించి నాకు తెలిసిన అనుభవం పైన మీకు తెలిపే ప్రయత్నం చేస్తానండి. మీరు ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. ఏదైనా శాస్త్రమైన ఏదైనా ఎక్స్పీరియన్సే అని నేను నమ్ముతాను. అది ఒక అవగాహన కోసం మాత్రమే. ఏమంటే జరిగిన విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడమే వాస్తు. అందుకే నేను మీకు ఈరోజు ప్లాన్ వేసి ఎటు సైడ్ మెట్లు ఉంటే ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారో, ప్రాబ్లమ్స్ ఏవి వస్తున్నాయో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. చూడండి, ఇది తూర్పు సైడ్, ఇది పడమర సైడ్, ఇది దక్షిణం సైడ్, ఇది ఉత్తరం సైడ్. ఈ సైట్ సైజ్ వచ్చేసి 15 అడుగులు వెడల్పు, 20 అడుగులు పొడుగు అనుకుందాం. ఎందుకంటే 100 అడుగులకు 100 అడుగులు ఉన్న వాళ్ళు ఏమంతగా మిస్టేక్స్ చేయరండి. ఎందుకంటే వాళ్ళకి స్థలం ఎక్కువ ఉంటుంది, ఫ్రీగా స్థలం వదిలేసి కట్టుకుంటారు. సిటీలలో ఏమవుతుందంటే 15 అడుగులకు 20 అడుగులు కూడా ఉంటుంది, 20 అడుగులకు 30 అడుగులు కూడా ఉంటుంది, లేదా 30 అడుగులకు 40 అడుగులు ఉంటుంది. ఈరోజు మన టాపిక్ 15 అడుగులకి వెడల్పు, 20 అడుగులు పొడుగు. దక్షిణం సైడ్ రోడ్డు ఉంది అనుకుందాం. మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే చూడండి, ఇది తూర్పు, ఇది పడమర, ఇది దక్షిణం, ఇక్కడ రోడ్డు ఉంది, ఇది ఉత్తరం. ఇది చూడండి, ఇది ఆగ్నేయ మూల, తర్వాత ఇది నైరుతి మూల, తర్వాత ఇది వాయు మూల, తర్వాత ఇది ఈశాన్య మూల. సరేనా? ఇది ఆగ్నేయం, ఇది నైరుతి, ఇది వాయువ్యం, తర్వాత ఇది ఈశాన్య మూల. సరేనా? కొంతమంది దీంట్లో మిస్టేక్స్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనకి దక్షిణం సైడ్లో రోడ్ ఉంది ఒకటి, తర్వాత ఇది ఆగ్నేయం మూల. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ పెట్టుకొని ఇది ఎంత మనం స్థలం వదులుతున్నామో ఒక 5.5 అడుగు అనుకుందాం. 5.5 అడుగు స్థలం వదులుకొని ఈ మెట్లు ఇలా ఈశాన్యంలో వేసేస్తున్నారు. ఇది ప్రాక్టికల్గా నేను చూసిన గమనించిన దాని గురించే చెప్తాను. ఆల్మోస్ట్ వాస్తుశాస్త్రంలో కూడా గమనించి అర్థం చేసుకున్నదే రాస్తున్నారని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఏమి అంత ఎక్స్పీరియన్సే అందరిది కూడా, సరేనా? కానీ కొంతమంది అందరూ భయపిస్తూ ఉంటారు, కొంతమంది ఉన్న నిజాన్ని చెప్తూ ఉంటారు, అంతే. నేను కూడా ప్రాక్టికల్గా ఉన్న నిజాన్ని మాత్రమే చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ ఈశాన్యంలో బాత్రూమ్ మెట్లు వేస్తారు, తర్వాత మెట్ల కింద బాత్రూమ్ కూడా కట్టేస్తారు. వాళ్ళు అనుకుంటూ ఉంటారు ఎలాగో కట్టి బాడీకి ఇచ్చేస్తే బాడీకి వస్తుంది కదా అన్నట్టు. సిటీలలో జరిగే ఎక్కువ మిస్టేక్స్ ఇదే. ఒకటి ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఎంట్రన్స్లోనే చెప్తున్నాను. ఇది ఆగ్నేయ మూలలో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని 4 భాగాలుగా చేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు 4 భాగాలుగా చేసి ఈ ఏరియా మొత్తం ఆగ్నేయం, ఈ ఏరియా మొత్తం నైరుతికి, ఈ ఏరియా మొత్తం వాయువుకి, ఈ ఏరియా మొత్తం ఈశాన్యంకి అనుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే ఇక్కడ సొంపు కట్టకూడదు. సొంపు కట్టి ఇక్కడ సొంపుది ఓపెన్ ఇక్కడ పెట్టకూడదు, ఇదొక మిస్టేక్. తర్వాత ఈశాన్యంలో స్టేర్ కేస్ వేయకూడదు, మెట్లు వేయకూడదు. ఈశాన్యంలో మెట్లు వేయవచ్చు, అది కొన్ని సందర్భాల్లో మాత్రమే, అన్ని సందర్భాల్లో కాదు. 100లో 2% మాత్రమే ఈశాన్యంలో మెట్లకి ప్రిఫేర్ చేయడం జరుగుతుంది, అన్ని సందర్భాల్లో కాదు. దానికి కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి, సరేనా? ఈ స్థలానికి ఇక్కడ ఈశాన్యంలో మెట్లు వేయకూడదు. తర్వాత ఇంకొకటి, ఈ స్థలం ఈశాన్యంలో బాత్రూమ్ కూడా కట్టకూడదు, సరేనా? తర్వాత చూడండి, మీకు 20 అడుగులకి 15 అడుగులే స్థలం ఉందని చెప్పి మొత్తం మీ సరిహద్దుల్లో మొత్తం గోడ నిర్మించకూడదు. కనీసం దక్షిణం సైడ్ రోడ్డు ఉండే ఇంటికి పడమర తర్వాత ఉత్తరం సైడ్ 2 సైడ్లు కనీసం లేదు లేదన్నా కూడా వేరే వాళ్ళ ఇంటికి టచ్ కాకుండా కొద్దిగా ఒక 6 ఇంచులన్నా, ఇక్కడ ఎక్కువ స్థలం వదలడానికి కుదరకపోయినా కూడా ఒక 6 ఇంచులైనా స్థలం వదులుకోవాలి, సరేనా? తర్వాత ఇంకొకటి ఇది చూడండి, ఈ మెయిన్ డోర్, ఇంట్లోకి వెళ్ళే మెయిన్ డోర్ ఎదురుగా మెట్లు స్టార్ట్ అవ్వకూడదు. ఇక్కడ డోర్ పెడుతున్నాం అనుకోండి, డోర్ పెడుతున్నామంటే ఇక్కడ నుంచి ఈ 2 మెట్లు కానీ 3 మెట్లు కానీ 4 మెట్లు కానీ వస్తూ ఉంటాయి. ఇలా రాకూడదు. యాక్చువల్లీ ఇక్కడ వేయడమే మిస్టేక్.
తర్వాత ఈ డోర్ ఎదురుగా కూడా ఒక 2-3 మెట్లు వస్తున్నాయి. కొంతమంది మీరు అనొచ్చు, ఏమండి మీరు ఇక్కడి నుంచి కదా వెళ్తున్నారు, ఇక్కడి నుంచి కదా వస్తున్నారు, మెట్లు ఎదురుగా లేదు కదా అని అనొచ్చు. ఇది మెట్లు ఎదురుగా ఉన్నట్టే, ఇక్కడ డోర్ ఓపెన్ చేస్తున్నాము ఈ మెట్లు ఉన్నట్టు. అదే ఈ లైన్ నుంచి ఇక్కడికి ఉంటే ఇబ్బంది లేదు. ఇక్కడి నుంచి చూడండి స్కేల్ ఉంది కదా, స్కేల్ లైన్ కదా వాళ్ళది, ఇది డోర్ కదా, ఈ మెట్లు రాకూడదు, సరేనా? ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వచ్చు, అదొక మిస్టేక్. డోర్కి డోర్ ఎదురుగా రాకూడదు. తర్వాత ఇలా సెంటర్ డోర్ కూడా పెట్టకూడదండి ఇలాంటి చిన్న చిన్న ఇండ్లకు. అసలు ఎలాంటి ఇండ్లకైనా సెంటర్ డోరు నాకు తెలిసి సూటబుల్ కాదు, సరేనా? సెంటర్ డోర్స్ అన్నీ దానికి వేరే విధానం ఉంది, వేరే భవనాలు, అది వేరే వేరే విషయం. సెంటర్ డోర్స్ నేను రికమెండ్ చేయను. తర్వాత చూడండి, ఇలా కట్టుకున్న వాళ్ళు ఇది ఇక్కడ రోడ్డు ఉంది కదా అని ఇక్కడ చిన్నగా ఒక సిట్అవుట్ లాగా ఇంటి లోపలనే, ఇది కిచెన్, ఇది డైనింగ్ లాగా వేసుకొని కొద్దిగా ప్యాసేజ్ లాగా ఇలా వేసుకొని ఇక్కడ ఒక మనిషి వెళ్ళేంతే ఉంటుంది ఇక్కడ, లేదా 3 అడుగులు 4 అడుగులు ఇంతే ఉంటుంది. తర్వాత ఇక్కడ చిన్న డైనింగ్, ఇక్కడ కిచెన్ లాగా చేసుకుంటున్నారు. నైరుతి మూల ఇది ఎంతైనా స్థలం కానివ్వండి, 4 భాగాలు చేసినప్పుడు ఇది మూల నైరుతి మూల. నైరుతి మూలలో యాక్చువల్లీ మీకు బెడ్రూమ్ రావాలి. ఇదే స్థలంలో మీకు 100% వాస్తు ప్రకారం నాకు తెలిసిన విధంగా మీకు నేను ప్లాన్ వేసి ఇవ్వగలను. లేదనుకుంటే ఆల్రెడీ నేను ప్లాన్ వేసి ఉన్నాను Ahmadi construction లో 15కి 20 దక్షిణం సైడ్ రోడ్డు గురించి మీరు సెర్చ్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియో వస్తుంది. తర్వాత ఇది ఒక నైరుతిలో ఇక్కడ డైనింగ్ అనే ఓపెన్ ప్లేస్ అని ఇక్కడ ఇలా చేయకూడదు. తర్వాత అన్నిటికంటే మిస్టేక్స్ ఏంటంటే మళ్ళీ దీంట్లో ఈ బెడ్రూమ్ ఉంది కదా, ఈ బెడ్రూమ్ ఇక్కడ ఉండేదే ప్లేస్ చిన్నది. మెయిన్ ఇక్కడ గాలి వెలుతురు కోసం స్థలం కూడా వదలలేదు, ఇక్కడ కూడా స్థలం వదలలేదు, అంటే పడమరలో వదలలేదు, ఉత్తరంలో వదలలేదు, సరేనా? బెడ్రూమ్ ఇక్కడ అరేంజ్ చేశారు, ఈ ప్లాన్ అరేంజ్ చేస్తారు అనుకుందాం. చాలా ఇల్లులు ఉన్నాయని ఇలా చాలా మంది ఇలాగే కట్టుకుంటున్నారు. ఇక్కడ ఉందనుకోండి, దీనివల్ల ఏమవుతుందంటే మెయిన్ గాలి వెలుతురు ఇక్కడికి రాదండి. ఆల్రెడీ ఇది క్లోజు, ఇక్కడ కూడా రూఫ్ ఉంటుంది, మీరు స్థలం వదులుకోలేదు. ఇలాంటి ఇంటి వల్ల దీంట్లో ఎవరు ఉంటారో ఓన్గా కట్టుకున్న వాళ్ళైనా ఉండొచ్చు, లేదా బాడిగకు ఉన్న వాళ్ళైనా ఉండొచ్చు. ఎనీ టైము గాలి వెలుతురు రాదు కాబట్టి అనారోగ్యం పాలవడం జరుగుతుంది. సరేనా? తర్వాత నా ఎక్స్పీరియన్స్లో ఇలా కట్టుకున్న ఇంట్లో మీకు మెయిన్ ఏమవుతుందంటే, ఈ ఇల్లు ఎవరైతే నిలబడి కట్టిస్తారో వాళ్ళ ఎవరైనా సరే, ఇంటి యజమాని అయినా సరే, లేకపోతే ఇంట్లో కట్టించే వాళ్ళ వాళ్ళ పెద్ద అన్నయ్య అయినా సరే, మామయ్య అయినా సరే, ఎవరైతే ఇలాంటి ఇంటిని కేర్ తీసుకుని నిర్మిస్తారో వాళ్ళకి కొద్దిగా ప్రాణగండమే అని చెప్పగలను నేను. ఎందుకంటే నేను చూసిన కొన్ని వాస్తవాలు, గమనించిన వాస్తవాలను చూసి నేను వీడియో చేస్తున్నాను. కానీ అందరికీ అలా అవుతుందని కూడా కాదు. కానీ 100లో 80% ఇలా ఇల్లు కట్టుకొని దీన్ని ఎవరైతే ముందు నిలబడి కట్టిస్తారో, అంటే దానికి ఏమంటారు, బాధ్యత తీసుకొని ఎవరైతే మొత్తం కట్టిస్తారో వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఇంటి యజమానైనా కావచ్చు, లేదా యజమానురాలైనా కావచ్చు, లేకపోతే వాళ్ళ రిలేషన్లో వాళ్ళ అన్నయ్య వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి కొద్దిగా ఆ సిచ్యువేషన్ డేంజర్ అని నా అనుభవంలో తేలింది. కానీ ఇలాంటి స్థలంలో మీరు ఎలా కట్టుకోవాలో తెలుసుకోవాలనుకుంటే మన YouTube channel Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, మీకు ఎలాంటి స్థలంలో ఎంత ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు దాకా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదములు.